బసవ బసప్ప బసవయ్య బసవరాజ బసవేశ బసవ గురువే బసవ మహాప్రభువే బసవ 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 బసవ.
ఫ్రెండ్స్, యాగంటి బసవన్న ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి ఒక అంగళం పెరుగుతూ ఉంటాడంట. అప్పట్లో చిన్నగా ఉండే అంట, ఇప్పుడు చాలా పెద్దగా అయింది. అప్పటికి ఇప్పటికి చాలా పెద్దగా అయింది. 4 స్తంభాల మధ్య అసలు సరిగా పట్టడం లేదు. 2 స్తంభాలు అయితే కోసారు కూడా, నేను లాస్ట్లో చూపిస్తాను. యాగంటి బసవన్న అప్పట్లో బ్రహ్మంగారు చెప్పిండు, ఈ యాగంటి బసవన్న పెద్దయ్యి రంకేస్తే కలియుగం మునిగిపోద్దని. ఇది మరి నిజమని మన అందరూ నమ్ముతూ ఉంటారు. మరి నేను మొత్తం కూడా చూపిస్తాను బసవన్నని, లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి మరి శివుడు, ఇద్దరు పార్వతీదేవి శివుడు ఒకే శిలపై కనిపిస్తూ ఉంటారు. చాలా పవర్ఫుల్ టెంపుల్. మేమైతే స్పర్శ దర్శనం చేసుకున్నాము. 100 రూపాయలు టికెట్. చూడండి. దాని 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 ఆమె అయిపో. ఫ్రెండ్స్, యాగంటి బసవన్న రోజు రోజుకు పెరిగిపోతున్న బసవన్న. అసలు మామూలు విషయం కాదు. నేను మీకు చూపిస్తాను. అసలు స్తంభం పట్టట్లేదు అంతా కూడా, అటు నాలుగేపులు కూడా స్తంభం పట్టట్లేదు. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఉమామహేశ్వర స్వామి అన్నమాట ఇక్కడ.